తూర్పున విఘ్నేశ్వరుని, పశ్చిమాన nookalamma, ఉత్తరాన భైరవ స్వామి, దక్షిణాన వేణుగోపాల స్వామి, ఈశాన్యాన సోమేశ్వర స్వామి, వాయువ్యాన మహంకాళి అమ్మవారి, అలాగే దుర్గమ్మ అమ్మవారి గుళ్ళు ఉండటం వల్ల బాపట్ల జిల్లా cherukupalle మండలం gullapalli కి ఆ పేరు వచ్చిందంట. పాడి పంటలకి అధినేత్రి అయిన nookalamma తల్లి గుడికి సంబంధించిన మొదటి బీజం కడికా చక్షల మహారాజు గారి హయాంలో జరిగిందంట. కులోత్తుంగ చోళ, కాకతీయ రుద్రదేవ మహారాజు, రెడ్డి రాజులు, గణపతులు, వడ్డెరెడ్లు, శ్రీకృష్ణ దేవరాయలు, ఇంకా వెంకటపు మాణిక్యరాయణం గారు అమ్మవారి ఆలయ అభివృద్ధికి తమ తమ సహకారాన్ని అందించారంట. ఇంతటి ఘన చరిత్ర కలిగిన ఈ ఆలయంలో పదిహేడు వందల యాభై నాలుగో సంవత్సరంలో గుప్త నిధుల కోసం ఇరవై మంది గోసాయులు విశ్వ ప్రయత్నం చేయగా వికటించి కళ్ళు పోగొట్టుకున్నారంట. మాట పడిపోయిందంట, చెవిటి వారైపోయారంట. చివరికి పల్లెశేషుడు అనే అమ్మవారి భక్తుని ద్వారా శ్రీ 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 nookalamma తల్లి గోసాయులు తాము చేసిన తప్పుకి క్షమాపణ కోరే విధంగా చేయించుకుని క్షమాభిక్ష పెట్టారంట. శ్రీ nookalamma తల్లికి జై.